హాయ్ అండి, తలకాయ కూర చేస్తున్నానండి. పొట్టేలు తలకాయ అండి, ఇది పెద్ద తలకాయ, 1.5 కిలో అండి. టమోటాలు, ఉల్లిపాయ, దానికి తగినంత అల్లము, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, గసగసాలు, చెక్క లవంగము, కొద్దిగా మిరియాలు, జీలకర్ర, తగినంత ధనియాల పొడి, కారపొడి, గరం మసాలా, మటన్ మసాలా. మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులోకి ఎండు కొబ్బరి వేసుకోవాలా, వెల్లుల్లి, అల్లము, గసగసాలు, చెక్క లవంగ, మిరియాలు, జీలకర్ర, ఉల్లిపాయ. వాటర్ వేసుకొని మెత్తగా కొట్టుకోవాలండి మసాలా. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, ఈ కొద్దిగా మెత్తబండిస్తాము. ఇలా మెత్తబడితే చాలండి, కొద్దిగా ఎక్కువ ఏమి వేగనవసరం లే ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకున్నాము. తగినంత పసుపు వేసుకున్నాము. కాసేపు మగ్గనిస్తాము. ఈ మాత్రం వేగితే చాలండి టమోటాలు. ఇప్పుడు కారం పొడి వేసుకోవాలా. కారం వేసుకొని బాగా కలుపుకోవాలా. ఇప్పుడు తలకాయ మాంసం వేసేసుకోవాలా. బాగా కలుపుకున్నాము. తలకాయ మాంసం వేసేసుకొని బాగా కలుపుకోవాలా. మొత్తం శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కొని వేసుకుంటున్నానండి.
తగినంత ఉప్పు వేసుకుంటున్నానండి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక 5-6 నిమిషాలు మగ్గనిచ్చినానండి. ఇప్పుడు మిక్సీ కొట్టుకున్న మసాలా పేస్ట్ ఇందులోకే వాటర్ కూడా వేసేసుకుందామండి. ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా, వాటర్ వేసుకుందామండి తగినంత. బాగా కలుపుకుందాము. చూడండి, మాత్రం ఉంటే చాలు. కొత్తిమీర 2 ఆకులు పుదీనా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మెదురు అనేది వేస్తామండి, పైన ఉడికిపోతుంది. ఒక 8 విజిల్ రానిచ్చుకుందామండి. చూడండి, రెడీ అయిపోయింది తలకాయ కూర. ఈ విధంగా మెత్తంగా ఉడికిపోయింది. చూడండి, ఆఫ్ చేసేసుకున్నాను. చూడండి, ఎంతో రుచిగా ఉండే తలకాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి. బాయ్ అండి.